అందరికీ నమస్కారం ఫ్రెండ్స్ ఈ రోజు మన ఛానల్లో కార్తీక పురాణం పదహారవ అధ్యాయం స్తంభదీప ప్రశంస గురించి తెలుసుకుందాం వీడియోలోకి వెళ్లే ముందు మీకు ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఆధ్యాత్మిక వీడియోలు కావాలంటే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్ పదహారవ అధ్యాయము స్తంభదీప ప్రశంస వశిష్ఠుడు చెబుతున్నాడు ఓ రాజా కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసము ఆ మాసమందు స్నాన దాన వ్రతాదులను చేయుట సాలగ్రామ దానము చేయుట చాలా ముఖ్యము ఎవరు కార్తీక మాసమందు తమకు శక్తివున్నా దానము చేయరో అట్టివారు రౌరవాది నరకబాధలు పొందదురు ఈ నెలదినములు తాంబూల దానము చేయువారు చక్రవర్తిగా పుట్టుదరు ఆ విధముగానే నెల రోజులలో ఏ ఒక్కరోజూ విడవకుండా తులసి కోట వద్దగాని భగవంతుని గాని దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించుటయేగాక వైకుంఠ ప్రాప్తి కలుగును కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీస్నానమాచరించి భగవంతుని సన్నిధియందు ధూపదీప నైవేద్యములతో దక్షిణ తాంబూలాదులు నారికేళ ఫలదానము చేసిన ఎడల చిరకాలము నుండి సంతతి లేనివారికి పుత్రసంతానమూ కలుగును సంతానము ఉన్నవారు చేసినచో సంతాన నష్టము జరుగదు పుట్టిన బిడ్డలు చిరంజీవులయ్యుందురు ఈ మాసములో ధ్వజస్తంభమునందు ఆకాశదీపమునుంచిన వారు వైకుంఠమున సకల భోగములు అనుభవింతురు కార్తీకమాసమంతయు ఆకాశదీపముగాని స్తంభదీపముగాని ఉంచి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకలైశ్వర్యములు కలిగి వారి జీవితము ఆనందదాయకమగును ఆకాశదీపము పెట్టువారు శాలిధాన్యంగాని నువ్వులుగాని ప్రమిద అడుగున పోసి దీపముంచవలయును దీపము పెట్టడానికి శక్తి ఉండికూడా దీపం పెట్టనివారను లేక దీపం పెట్టువారిని పరిహాసమాడువారనూ చుంచుజన్మ మెత్తుదురు ఇందులకొక కథ కలదు చెప్పెదను వినుము దీపస్తంభము విప్రుడగుట ఋషులలో అగ్రగణ్యుడు పేరొందిన మతంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దానికి దగ్గరలో దగ్గరలోనొక కూడా నిర్మించుకొని నిత్యమూ పూజలు చేయుచుండెను కార్తీకమాసములో ఆయాశ్రమము చుట్టుప్రక్కల కూడా వచ్చి పూజలు చేయుచుండెరి వారు ప్రతిదినము ఆలయ ద్వారాలపై దీపములు వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజించి వెళ్ళుచుండెడివారు ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను జూచి ఓ సిద్ధులారా కార్తీకమాసములో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభదీపమునుంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకందరకూ తెలిసిన విషయమే కదా రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయానికెదురుగా ఒక స్తంభము పాతి దానిపై దీపమును పెట్టుదము కావున మనమందరము అడవికి వెళ్లి నిడుపాటి స్తంభము వత్తము రండు అని పలుకగా అందరూ పరమానందభరితులై అడవికి వెళ్లి చిలువలు పలువలు లేని ఒక చెట్టును మొదలంట నరికి దానిని తీసుకువచ్చి ఆలయంలో స్వామికెదురుగా పాతిరి దానిపై శాలిధాన్యముంచి ఆవునేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందు వత్తివేసి దీపము వెలిగించిరి పిమ్మటవారందరూ కూర్చుండి పురాణపఠనము చేయుచుండగా ఫెడెడమను శబ్దము వినిపించి చూడగా వారు పాతిన స్తంభము మొక్కులైపడి దీపము ఆరిపోయి చెల్లాచెదరై పడియుండెను ఆ దృశ్యము చూచి వారందరూ ఆశ్చర్యముతో నిలబడియుందిరి అంతలో ఆ స్తంభము నుండి ఒక పురుషుడూ బయటకు వచ్చెను వారతనినీ జూచి ఓయి నీవెవడవు నీవీ నుండి ఎలా వచ్చితివి నీ వృత్తాంతమేమి అని ప్రశ్నించిరి అంతా ఆ పురుషుడు వారందరకు నమస్కరించి పుణ్యాత్ములారా నేను క్రిందటి జన్మమందు బ్రాహ్మణుడను హే ఫ్రెండ్స్ వీడియో చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారు ఫ్రెండ్స్ ఇప్పుడే నొక్కండి సబ్స్క్రైబ్ బటన్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఒక జమీందారుడను నా పేరు ధనలోభుడు నాకు చాలా ఐశ్వర్యముండుటచే మదాంధుడనే న్యాయాన్యాయ విచక్షణలు లేక ప్రవర్తించితిని దుర్బుద్ధులవడుటచే వేదములు చదువక శ్రీహరిని పూజింపక దానధర్మాలు చేయక మెలగితిని నేను నా పరివారముతో కూర్చుండి ఉన్న సమయముననే విప్రుడైనా వచ్చి నన్ను ఆశ్రయించి నన్ను ఆతనిచే నా కాళ్లు కడిగించి ఆ నీళ్లు నెత్తిమీద వేసుకోమని చెప్పి నానా దుర్భాష లాడి పంపుచుండేవాడను నేను ఉన్నతాసనముపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చుండు చెప్పెడివాడను స్త్రీలను పసిపిల్లలను హీనముగా చూచుచుండడివాడను అందరూ నా చేష్టలకు భయపడువారే కాని నన్నెవరనూ మందలింపలేకపోయిరి నేను చేయు పాపకార్యములకు హద్దు లేకపోయేడిది దానధర్మములు ఎత్తివో నాకు తెలియవు ఇంత దుర్మార్గుడవై పాపినే అవసాన దశలో చనిపోయి ఘోరనరకములు అనుభవించి లక్ష జన్మలేందు కుక్కనే పదివేల జన్మలు కాకినై ఐదువేల జన్మలు తొండనే ఐదువేల జన్మలు పేడపురుగునై తర్వాత వృక్షజన్మమెత్తి కూడా నేను జేసిన పాపములను పోగొట్టుకునలేకపోతిని ఇన్నాళ్లకు మీ దైవలన స్తంభముగా మన్న నేను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞానినైతిని నాకర్మల నీవు మీకు తెలియచేసితిని నన్ను మన్నింపు దనీ వేడుకొనెను ఆ మాటలాలకించిన మునులందరూ సమితాశ్చర్యముంది ఆహా కార్తీకమాస మెంత గొప్పది ఆదీనుగాక కార్తీక పౌర్ణమి మహిమ వర్ణింపశక్యమూ కాదు రాళ్ళు కూడా మనకండ్ల ఎదుట ముక్తి నొందుచున్నవి వీటన్నింటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి ఆకాశదీపముంచిన మనుజునకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించును అందువలననే ఈ స్తంభమునకు ముక్తి కలిగిన దనీ మునులు అనుకునుచుండగా ఆ మాట లాలకించి మునిపుంగవులారా నాకు ముక్తి కలుగు మార్గమేదైనా గలదా ఈ జగమ్మున నెల్లరకు నెటుల కర్మబంధము కలుగును అది వసించుటెట్లు నాయీ సంశయము బాపు దనీ ప్రార్థించెను అక్కడవున్న తమలో నొకడుగు ఆంగీరసమునితో స్వామి మీరే అతని సంశయమును తీర్చగల సమర్థులుగానా వివరించు దని కోరిరి అంత నాంగీరసుడిట్లు చెప్పుచున్నాడు ఇట్లూ స్కాందపురాణాంతర్గత వశిష్టప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి షోడసాధ్యాయము పదహారో రోజూ పారాయణమూ సమాప్తము ఈ వీడియోను వీక్షించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు మా యూట్యూబ్ ఛానల్ ను లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు